బీజేపీ ఆర్ఎస్ఎస్ గతంలో జూన్ ఇరవై ఐదు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులలో శ్రీమతి సోనియా గాంధీ అయితే ప్రధానమంత్రిగా ఎమర్జెన్సీ పెట్టి ఎవరు కూడా సరిగ్గా టైం మీద ఆఫీసులకు వస్తలేరు, ప్రజల సమస్యలు తెలుసుకుంటలేరు అని ఆనాడు ఉన్న పరిస్థితుల్లో ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. దానివల్ల కొద్దిగా మూవ్మెంట్ జరిగింది. దాని మీద వ్యతిరేకంగా ఈ ప్రజాస్వామ్యం కాదని వాళ్ళు ఇతర రాజకీయ పార్టీలంతా గొడవ చేయడం జరిగింది. దానివల్ల నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో ఇందిరాగాంధీ గారు కూడా ఓడిపోయారు. భారతదేశంలో కాంగ్రెస్ కూడా చాలా దగ్గరలో ఓడిపోవడం జరిగింది. కానీ సెవెంటీ సెవెన్ నుంచి ఎయిటీ వచ్చే లోపల ఇందిరాగాంధీ, అదే విధంగా రాహుల్ గాంధీ నాయక్, సంజయ్ గాంధీ నాయకత్వంలో నైన్టీన్ ఎయిటీలో ప్రజలు ఇచ్చిన తీర్పు ఎట్లున్నదంటే ల్యాండ్ స్లైడ్ విక్టరీ అయింది. అంటే ప్రజలు ఏదైతే విశ్వాసం మీద మళ్ళా ఇందిరాగాంధీ ఉంటేనే ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని పెద్ద ఎత్తున గెలవడం జరిగింది. కానీ ఈనాటికి కూడా ఎమర్జెన్సీ అంటే అది చీకటి రోజు. చీకటి రోజు ఎప్పుడైపోయింది? ఎయిటీలో గెలిచినప్పుడే అయిపోయింది. మళ్ళా దాన్ని చీకటి రోజు అని రోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఇదే పని పెట్టుకున్నారు. ఇందిరాగాంధీని ఏ విధంగా ఏది అబాస్పాలు చేయాలి, కాంగ్రెస్ నేతృత్వాన్ని దెబ్బకొట్టాలని ఒక కొత్త నాటకం ప్రజల ఇష్యూలను మర్పించడానికి మళ్ళా ఇందిరాగాంధీని ఏది వ్యతిరేకంగా, కాంగ్రెస్ వ్యతిరేకంగా మాట్లాడడం ఎంతవరకు న్యాయం అంటున్నా. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఏ తీర్పు ఇచ్చినా ప్రజల తీర్పే ఇంపార్టెంట్ దేశంలో.